ప్రముఖ నటి సమంత దర్శక నిర్మాత రాజ్ నిడిమోరును వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. గత కొంతకాలంగా వీరిద్దరూ డేటింగ్ లో ఉన్నారంటూ వస్తున్న వార్తలకు తెరదించుతూ కోయంబత్తూరులోని ఈషా ఆశ్రయంలో వీరు పెళ్లి వేడుక ఆధ్యాత్మిక వాతావరణంలో నిరాడంబరంగా జరిగింది. రాజ్ సోదరి శీతల్ నిడిమోరు వారి పెళ్లి ఫోటోలను సోషల్ media లో షేర్ చేస్తూ శివుడి ఆధ్వర్యంలో ఈ పెళ్లి జరగటం ఆనందంగా ఉంది అని పేర్కొన్నారు. దీనికి సమంత లవ్ you అని బదులివ్వటంతో వారి కుటుంబ బంధంపై అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సమంత క్రిస్టియన్ అయినప్పటికీ కూడా హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తూ లింగభైరవ దేవత ఆలయంలో వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం సమంత పెళ్లి ఫోటోలు సోషల్ media లో వైరల్ అయ్యాయి.